హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని ఉంటుంది. అలాంటి సొంత ఇంటి కలను నెరవేర్చడానికి శ్రీ సాత్విక్ డెవలపర్స్ వారు నూతన వెంచర్ అనేది వా- లాంచ్ చేయడం జరిగింది. ఈ వెంచర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి, అభివృద్ధి చెందుతున్న అమరావతికి అతి చేరువలో తాడికొండ ముఖద్వారం ముఖద్వారం అయినటువంటి తాడికొండకి పది నిమిషాల్లో డిస్టెన్స్ లోనే ఉంటదన్నమాట. ఈ వెంచర్ గుంటూరు టౌన్ కి పది నిమిషాలు డ్రైవ్ డిస్టెన్స్. మనకి పొన్నెకల్లు, తాడికొండ పొన్నెకల్లు ఏదైతే ఉందో ఆ పొన్నికల్లుకి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఈ వెంచర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఈ వెంచర్ వచ్చేసి లొకేషన్ దామరపల్లి. దామరపల్లి వచ్చేసి మీకు రావెల, పొన్నెకల్లు, తాడికొండ ఈ ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుంది. రాజధాని ప్రాంతం ఏదైతే ఉందో, కూలింగ్ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాకి చాలా నియరెస్ట్ గా ఒక పది నిమిషాల్లో మనం క్యాపిటల్లోకి వెళ్ళిపోయే సౌకర్యం ఉందన్నమాట. ఈ వెంచర్ వచ్చి చుట్టూ డెవలప్మెంట్స్ వచ్చేసి ఆపోజిట్ లో వచ్చేసి ఆ వెంచర్ ఆపోజిట్ లో రెసిడెన్షియల్ గా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. Left side, back side houses construction చేయడం జరిగింది. పూర్తిగా రెసిడెన్షియల్ జోన్ లో ఈ వెంచర్ అనేది ఉంటుంది. మన బ్యాక్ సైడ్ చూసుకుంటే కనుక స్పార్క్ ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఈ స్పార్క్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆనుకొని అరవై అడుగుల రోడ్ను ఆనుకొని వెంచర్ అనేది ఆ, వేయటం జరిగింది. ఈ వెంచర్ ఎక్కడి నుంచి పేరేచర్ల జంక్షన్ ఏదైతే ఉందో ఓఆర్ఆర్, మెయిన్ ఓఆర్ఆర్ జంక్షన్కి వచ్చేసి పది నుంచి పన్నెండు మినిట్స్ డిస్టెన్స్ లో డ్రైవ్ లో మనం అనేది చేరుకోవచ్చు. ఇటు రావెల ఎయిర్పోర్ట్ అనేది అనౌన్స్మెంట్స్ అనేది విన్నాము. ఒకవేళ ఆ ఎయిర్పోర్ట్ కూడా కన్ఫామ్ అయితే గనక ఒక పది నుంచి పదిహేను నిమిషాల డిస్టెన్స్ లోనే ఎయిర్పోర్ట్ ప్లస్ ఓఆర్ఆర్, రావెల దాటిన తర్వాత ఓఆర్ ఓఆర్ఆర్ వస్తుంది కాబట్టి పదిహేను నిమిషాలు, పది నుంచి పదిహేను నిమిషాల డిస్టెన్స్ లోనే వెళ్ళిపోవచ్చు. ఈ వెంచర్ డెవలప్మెంట్స్ వచ్చేసి టోటల్ గా కాంపౌండ్ వాల్ కాంపౌండ్ వాల్ అనేది ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ముప్పై అడుగుల తార్ రోడ్లు, drainage, electricity, water facility plus name boards, tree guards. దీంట్లో హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. కంపెనీ వాళ్ళు మోడల్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఎవరన్నా కస్టమర్లు కావాలనుకునే వాళ్ళు, తీసుకునే వాళ్ళు హౌసెస్ కన్స్ట్రక్షన్ కూడా ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ ఇస్తారు. ఆ టైప్ లో హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తారు. ఇది ఇది వచ్చేసి ఓపెన్ ప్లాట్స్ అన్నమాట. ఓపెన్ ప్లాట్లు వచ్చేసి నూట నలభై గజాలు నుంచి స్టార్ట్. నూట నలభై గజాలు, నూట అరవై ఏడు గజాలు, రెండు వందల గజాల ప్లాట్లు అయితే మన సైజెస్ అయితే ఇక్కడ ఇస్తున్నాము. మెయిన్ విషయం ఏంటంటే ఇక్కడ వచ్చేసి ప్రైస్ బయట మార్కెట్లో పదిహేను వేల నుంచి ఇరవై వేలు ప్రైస్ అనేది అమ్ముతున్నారు. ఇది కొత్త వెంచర్ కాబట్టి ఆఫర్ ప్రైస్ అయితే పెట్టడం జరిగింది. ఓన్లీ గజం వచ్చేసి నైన్ త్రిబుల్ నైన్కే ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. టోటల్ స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఫెసిలిటీ ఉందన్నమాట. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ మెయిన్ చూసుకుంటే వాటర్ ఫెసిలిటీ ఎలా ఉంటుందంటే గ్రౌండ్ వాటర్ నలభై అడుగుల్లోనే స్వీట్ వాటర్ స్వీట్ వాటర్ అనేది పట్టు పడతాయి అనమాట. ఇక్కడ అంతా కూడా మనకి దగ్గరలో ఆకుకూరలు ఇవన్నీ పండుతూ ఉంటాయి. స్వీట్ వాటర్ అనేది ఈ లొకేషన్స్ లో ఉంటది. రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉన్న రెసిడెన్షియల్ జోను, పొల్యూషన్ కి దూరంగా చాలా చక్కటి వాతావరణంలో ఉన్నటువంటి వెంచర్ అన్నమాట. ఈ వెంచర్ వచ్చేసి మీకు ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే కనుక, ఒక ఓపెన్ ప్లాట్ కనుక మనం తీసుకొని ఇన్వెస్ట్ చేస్తే with in one year one ఇయర్లోనే almost eighty percent double అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. రాజధాని అతి అతి వేగంగా డెవలప్మెంట్ అనేది జరగటం జరుగుతుంది. కేవలం మన రాజధానికి వచ్చేసి ఒక పది పది పదిహేను నిమిషాల్లో మనం క్యాపిటల్లో అయితే వెళ్ళిపోతాము. ఈ వెంచర్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వచ్చేసి ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై ఇరవై నిమిషాలు డిస్టెన్స్లో ఉంటుంది. ప్లస్ ఔటర్ రింగ్ రోడ్డు కానీ, హైకోర్టు కానీ, మంగళగిరి కానీ, హైవే గుంటూరు టు విజయవాడ హైవే వచ్చేసి హైవే కానీ, ఇవన్నీ కూడా కేవలం ఒక ఇరవై నుంచి సెక్రటరేట్ ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే, ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లోనే మనం చేరుకోవచ్చు అనమాట. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా ఉంది. మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకోండి. కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ప్లాట్ బుక్ చేసుకోండి. Thank you for watching.